Pavan Kalyan Chandrababu భేటీని అదేదో అసహజం అన్నట్లుగా, అదేదో ఒక ఇల్లీగల్ అఫేర్ లాగా YCP నాయకులు ప్రొజెక్ట్ చేయడానికి చాలా తాపత్రయపడుతున్నారు. మంచిదే, రాజకీయాల్లో ఇలాంటి కామెంట్స్ చేస్తే మీడియాలో మంచి ప్రమోషన్ వస్తుంది. దీనికి Janasena మీద TDP మీద చేస్తున్నటువంటి కామెంట్స్ అన్నీ కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులకు చాలా బాగా ఉపయోగపడతాయి. ఏదో Pavan Kalyan అలా వెళ్ళాడంటే కామెంట్లు చేసి, ఇలా వచ్చాడంటే కామెంట్లు చేస్తే ఎందుకు అంత భయపడుతున్నారో అర్థం కావట్లేదు. కాబట్టి ముందు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు భయం మానేసి నూట డెబ్బై ఐదుకి నూట డెబ్బై ఐదు సీట్లు సాధించుకునే విధంగా ప్రజల్లో పనిచేస్తే చాలా బాగుంటుంది. అంతేగాని ఇద్దరు నాయకులు కలిస్తే రెండు పార్టీలు కలవడం అనేది ఇప్పుడేదో కొత్త ఏం కాదు. ప్రజాస్వామ్యం మొదలైన దగ్గర నుంచి ఈ పొత్తుల వ్యవహారాలు ఉన్నాయి. ఆ మటుకు వస్తే గతంలో అన్ని పార్టీలు కలిసి పనిచేశాయి. రేపు ప్రొద్దుట వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి తక్కువ సీట్లు వచ్చి కాంగ్రెస్ పార్టీకి ఏమైనా సీట్లు వస్తే కలవదా? కలుస్తుంది. ఇప్పుడు కాకపోయినా ఇంకొక ఐదేళ్ల తర్వాత కలుస్తుంది. కాబట్టి ఏ పార్టీకి సంపూర్ణమైన మెజారిటీ, ఏ పార్టీకి సంపూర్ణమైనటువంటి అధికారం ఎక్కడా సాధ్యం కాదు భారతదేశంలో. ఈ డెమోక్రసీలో ప్రజలు ఒక్కొక్కసారి ఒక్కడి వైపు మొగ్గు చూపుతారు. రెండు వేల పద్నాలుగులో తెలుగుదేశం వైపు మొగ్గు చూపారు, రెండు వేల పంతొమ్మిదిలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వైపు మొగ్గు చూపారు, రెండు వేల ఇరవై నాలుగులో సంక్షోభంలో ఉంది. ఎవరి వైపు మొగ్గు చూపుతారో తెలియక అన్ని పార్టీలు తలలు పట్టుకుంటున్నాయి. అందులో భాగంగానే Pavan Kalyan Chandrababu కలిశారు. కలిసింది కూడా జీవో నెంబర్ వన్ మీద మాట్లాడారు. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అప్రజాస్వామికంగా పెట్టినటువంటి జీవో నెంబర్ వన్ దారుణం అని చెప్పి దాని మీద స్టేట్మెంట్ ఇచ్చారు. వాళ్ళు ఏమైనా కలిసి పొత్తుకు కలిసి మాకు ఇన్ని సీట్లు ఉన్నాయని ఏమైనా చెప్పారా? చెప్పినప్పుడు మాట్లాడొచ్చు. పొత్తుతో వస్తారు. ఇప్పుడు ఏమవుద్ది, మీరు ఎదుర్కోలేరా? ఎదుర్కోండి. ఎదుర్కొంటే తెలుస్తుంది కదా మీ బలం ఎంతో. భయపడడం ఎందుకు? భయం లేనప్పుడు స్టేట్మెంట్ ఇవ్వడం ఎందుకు? కాబట్టి దాన్ని చాలా స్మూత్ వేలో కూడా ప్రజాస్వామ్యంలో హ్యాండిల్ చేయొచ్చు. ఎట్లాగా? వాళ్ళు కలిసినా మాకేం భయం లేదని చెప్పొచ్చు. అమ్మో వాళ్ళు ఏదో కలిసిపోయి దానివల్ల ఏదో ప్రమాదం వచ్చేసింది, నష్టపోతాం, ఏదేదో అది ఇల్లీగల్ అఫేరు, సహజీవనం, ఇలాంటి నోటుకు వచ్చిన మాటలన్నీ మాట్లాడేస్తున్నారు. ఈ మాటలు మాట్లాడే కొంతమంది నాయకులు, కొద్దిమంది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు తెలుసుకోవాల్సింది ఏంటంటే, గతంలో వాళ్ళు ఫోన్లో ఏం మాట్లాడారో తెలుసుకుని మాట్లాడితే బాగుంటుంది. అది అసహజమైనటువంటి ఇల్లీగల్ అఫేర్, అంతేగాని ఇవి కాదు. ప్రజాస్వామ్యంలో రెండు మూడు పార్టీలు కలవడం, కలిసి పోటీ చేయడం, ఓడిపోవచ్చు, గెలవచ్చు, అది తర్వాత ప్రజలు తెలుస్తారు. కానీ ఇప్పుడే ఎందుకు అంత భయపడుతున్నారో అర్థం కావట్లేదు. ముఖ్యంగా Pavan Kalyan ఎందుకు అంత టార్గెట్ చేసి వెళ్ళాల్సినంత అంత భయం ఎందుకు అర్థం కావట్లేదు. కాబట్టి మీరు చేయాల్సింది ఏంటంటే, మీ ప్రజల్లో మీ బలాన్ని మీరు పెంచుకోండి. ప్రజల్లో మీరు చేసిన పథకాలు చెప్పండి, మీరు చేసిన అభివృద్ధి, ఓ సారీ, మీరు చెప్పిన పథకాలు కానీ అభివృద్ధి కానీ లేదు కదా, అవి చెప్పలేక ఇవి మాట్లాడుతున్నట్టుగా నేను అర్థం చేసుకోవచ్చు. కాబట్టి మీరు చేయాల్సింది ఏంటంటే, ఏదైనా కొంచెం కొద్దిగా చేసినట్లయితే అది చెప్పి చూడండి.
అదేవిధంగా ఇరవై ఏడు ఎస్సీ ఎస్టీలకు సంబంధించినటువంటి పథకాలు రద్దు చేసేసారు. అవి ఎందుకు రద్దు చేశారు, ఎలా రద్దు చేశారు కూడా చెప్పండి. మేమేదో పొడి చేసామని చెప్తున్నారు కదా, ఆ పొడిచిందేడో చెప్పండి. అప్పుడు Pavan Kalyan పొత్తు Chandrababu నాయుడుతో కలిసిన దానికోసం తర్వాత మాట్లాడతారు. ఏదేమైనా ఎలక్షన్స్ వచ్చేస్తున్నాయి కాబట్టి మీకు భయం మొదలైంది కాబట్టి టార్గెట్ Pavan Kalyan అంటూ ఆయన ఏం చేసినా సరే ముందు విరుచుకుపడడానికి రెడీ అవుతున్నారు. కాబట్టి ఇవన్నీ మానుకుంటే చాలా మంచిది. ప్రజాస్వామ్యంలో చాలా ముందుకు వెళ్ళాలంటే చాలా హుందాగా రాజకీయాలు చేయాలి. ఈ హుందా రాజకీయాలు చేయడంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మొదటి నుంచి ఫెయిల్ అయింది, ఇప్పుడు కూడా ఫెయిల్ అవుతుంది. ఇది ఎవరికే నష్టం? వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకే నష్టం. కాబట్టి నా సూచన తీసుకుంటే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు హుందాగా వెళితే ప్రజలు ఖచ్చితంగా స్వాగతిస్తారు, ప్రజలు మళ్ళీ మీకు పట్టం కడతారు. ఏం పర్వాలేదు, Jagan Mohan Reddy మళ్ళీ ముఖ్యమంత్రి అయినా పర్వాలేదు, ఓడిపోయినా పర్వాలేదు, కానీ మళ్ళీ పట్టం కట్టాలంటే ప్రజల మన్ననలు పొందడంతో పాటు విజ్ఞుల మన్ననలు కూడా పొందడం నేర్చుకోవాలి. అప్పుడే ప్రజాస్వామ్యంలో గెలుపు వాడి సొంతం అవుతుంది.
Please subscribe our channel.